వ్యాలంటైన్స్ డే తర్వాత చాలామంది మా దగ్గరికి లవ్ ఫెయిల్యూర్తో, బ్రేకప్స్తో వస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో లవ్ ఫెయిల్యూర్స్, బ్రేకప్స్ ఎందుకు అంత పెయిన్ఫుల్గా ఉంటాయి, ఇవి కేవలం యూత్లోనైనా లేకపోతే ఏ వయసు వారిలో అయినా ఉండొచ్చా, అట్లాగే ఈ లవ్ ఫెయిల్యూర్ నుంచి ఓవర్కమ్ అవడం ఎలాగ, ఈ విషయాలన్నింటినీ తెలుసుకుందాం. నేను మీ friendly psychiatrist doctor Vishal. Heart breaks అనేవి చాలామంది అనుకుంటూ ఉంటారు ఓన్లీ యూత్లోనే ఉంటాయి అని, కానే కాదు. ఈవెన్ అడల్ట్స్లో, పెద్దవారిలో కూడా హార్ట్ బ్రేక్ అయినప్పుడు, విడిపోయినప్పుడు, ఆ డైవర్స్ వల్ల అవ్వచ్చు, ఎవరైనా పార్ట్నర్ చనిపోవడం వల్ల అవ్వచ్చు, అంతే పెయిన్ఫుల్గా పెద్దవారికి కూడా ఉంటూ ఉంటుంది. చాలామందికి క్లినికల్ డిప్రెషన్ అనేది కూడా ఫస్ట్ టైం హార్ట్ బ్రేక్స్ ద్వారానే స్టార్ట్ అవడానికి అవకాశం ఉంది. ఇకపోతే ఈ హార్ట్ బ్రేక్స్ నుంచి బయటపడడం ఎలా అని చూసినట్లయితే, ఫస్ట్ థింగ్ చాలామంది చేసే పొరపాటు తెలుసో తెలియకో ఏంటంటే అవతల మనిషిని బ్లేమ్ చేయడము, పార్ట్నర్ యొక్క ఫాల్ట్స్ చూడటము, ఓవర్ అనలైజ్ చేయడము, వాళ్ళు ఇట్లా చేశారు అట్లా చేశారు, ఇది చాలా తప్పు, ఇది ఫెయిరా లైఫ్ అని అనుకుని ఓవర్ అనలైజ్ చేసి ఇంకా ఎక్కువ ట్రామాకు గురవుతూ ఉంటారు. అట్లా కాకుండా అవతల వాళ్ళకి బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. బెనిఫిట్ ఆఫ్ డౌట్ అంటే వాళ్ళకేవో కారణాలు ఉంటాయి, వాళ్ళు మూవ్ ఆన్ అయ్యారు, it's okay, నేను కూడా మూవ్ ఆన్ అవుతాను అని అలా పాజిటివ్గా తీసుకున్న వాళ్ళు తొందరగా దీని నుంచి బయటికి రావడమే కాకుండా ఇలాంటి స్ట్రగుల్స్ రేపొద్దున లైఫ్లో ఇంకేదొచ్చినా కానీ మనోధైర్యంతో ముందుకు వెళ్ళడానికి ఇది ఒక వ్యాక్సిన్ లాగా కూడా పనిచేస్తుంది. అట్లాగే ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే డైలీ రొటీన్ చాలా డిస్టర్బ్ అవుతుంది బ్రేకప్స్ అయినప్పుడు. అలా కాకుండా మీరు చేసే ఎక్సర్సైజ్ అవ్వచ్చు, జిమ్కి వెళ్ళడం అవ్వచ్చు, మీ హాబీస్ అవ్వచ్చు, గార్డెనింగ్ అవ్వచ్చు, పెయింటింగ్ అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ని కలగడం అవ్వచ్చు, అవన్నీ కూడా మిస్ కాకుండా ట్రాక్లోనే ఉంచే వాళ్ళు తొందరగా ఈ ట్రోమా నుంచి బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నిద్ర లాంటి వాటి మీద ఎక్కువ ధ్యాస పెట్టాల్సి ఉంటుంది. And meditation, Jacobson's muscle relaxation ఇలాంటి టెక్నిక్స్ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. మూడ్ని బూస్ట్ చేసే మ్యూజిక్ అవ్వచ్చు, ఎక్సర్సైజ్ అవ్వచ్చు, ఇవన్నీ ఎండార్ఫిన్స్ అనే కెమికల్స్ని రిలీజ్ చేయడం వల్ల కూడా తొందరగా ఈ ట్రోమా నుంచి బయటికి రావడానికి హెల్ప్ చేస్తుంది. చాలామంది బ్రేకప్ అయినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఇవి డిస్కస్ చేయడానికి సిగ్గుపడతా ఉంటారు. చెప్తే ఏమవుతుందని ఫీలింగ్స్ అన్ని అదిమి పెట్టుకుంటూ ఉంటారు. అలా చేయకుండా మీ ఫీలింగ్స్ని చక్కగా వారితో షేర్ చేసుకోవడం వల్ల ఆ బాధ తొందరగా తగ్గిపోవడానికి, ఆ ట్రోమా నుంచి బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. మరీ సూసైడల్ థాట్స్ కానీ బాగా డిప్రెస్డ్గా కానీ అనిపిస్తే మాత్రం డెఫినెట్గా ఒక సైకాట్రిస్ట్ హెల్ప్ కూడా తీసుకోండి. మన బ్రెయిన్ ఎంత పవర్ఫుల్ అంటే ఎంత పెద్ద బ్రేకప్ అయినా ఫెయిల్యూర్ అయినా ఒక టూ మంత్స్లో మళ్ళీ మనము నార్మల్ స్టేజ్కి రావడానికి భగవంతుడు మనకు ఆ శక్తి ఇచ్చాడు. కానీ ఆ టూ మంత్స్ మీరు కనుక ఈ స్ట్రాటజీస్ పాటించి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో ఇవి షేర్ చేసుకున్నట్లయితే మీరు తొందరగా ఆ బ్రేకప్ అనే ఒక ట్రామా నుంచి, పెయిన్ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది.